Hello farmers, welcome back to my channel. All of you good evening అండి. అన్ టైంలో వీడియో అనేది పోస్ట్ చేస్తున్నాను, సో సారీ అందరికీ. అండ్ ఈ వీడియో అనేది ఈ రోజే పోస్ట్ చేయాలి కాబట్టి ఈ టైం అయిపోయింది, సో సారీ అందరికీ. అండ్ వీడియో బోర్ అనిపిస్తే కనుక ఈ వీడియోని 1.5 స్పీడ్లో పెట్టుకొని వీడియో అనేది చూడండి. స్కిప్ చేసి చూస్తే అస్సలు అర్థం అవ్వకపోవచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియో చేస్తున్న డేట్ వచ్చేసి 22వ తేదీ జూలై నెల 2025 సంవత్సరం. అండ్ ఈ వీడియో వచ్చేసి కొంతమంది ఫార్మర్స్ అన్న వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అనేది క్లారిటీగా తెలియచేయాలని మాత్రమేనండి. సో 5వ తేదీ జూలై నెల 2025 సంవత్సరంలో 72,000 ప్లస్, సారీ ఈ ఇయరేనండి, ఈ మంతే. సో ఆ డేట్న వచ్చేసి 72,000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి. ఆ వీడియో పెట్టిన వెంటనే కొద్దిసేపటికే చాలా మెసేజెస్ అనమాట, మీరు స్టాక్ ఇన్ఫర్మేషన్ చెప్పడం ఆపేయండి, సో మీరు అలా చెప్పడం వలన ప్రైజెస్ తగ్గిపోతున్నాయి, సో అండ్ సో ఇలాంటి కామెంట్స్ అన్నీ కూడా వచ్చాయి అండ్ మెసేజెస్ కూడా వచ్చాయి. సో ఆ రోజు నైట్ 9:40 PM టైంలో ఒక వాట్సాప్ గ్రూప్లోకి Hello Farmer వాట్సాప్ నెంబర్ని యాడ్ చేసి మెసేజెస్ ఇక్కడ స్క్రీన్ షాట్ పెట్టాను, సారీ స్క్రీన్ రికార్డ్ అనేది పెట్టాను చూడండి. అండ్ ఇంకొక విషయం అండి, బ్యాడ్ కామెంట్స్ అయితే కాదు, బ్యాడ్ మెసేజెస్ అయితే కాదండి, స్టాక్ ఇన్ఫర్మేషన్ వలన ప్రైజెస్ తగ్గిపోతున్నాయే అనే ఒక అభిప్రాయంలో ఉన్నారు. సో అందుకనే క్లారిఫికేషన్ అనమాట. 5వ తేదీ ఆ విధంగా మెసేజెస్ చేశారు. సో 6వ తేదీ 7వ తేదీ బిజీగా ఉండడం వలన స్టాక్ ఇన్ఫర్మేషనే ఆపేశాను 2025 సంవత్సరంలో. సో ఫ్యూచర్లో ఎప్పుడైనా చూసినప్పటికీ ఆ డేట్స్లో స్టాక్ అనేది ఉండదు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఇవి ఇన్ఫర్మేషన్కి వస్తే కనుక చాలామంది ఆ అభిప్రాయంలోనే ఉన్నారండి. అండ్ ఈరోజు వచ్చేసి ఆ రోజు వచ్చిన 5వ తేదీ వచ్చినటువంటి స్టాక్ 72,000 ప్లస్ బాక్సెస్. అండ్ ఆ తర్వాత 7వ తేదీ ఈవినింగ్ నేను క్లారిఫికేషన్ ఇచ్చి వాళ్ళందరికీ క్లారిటీ చేసిన తర్వాతే నేను స్టాక్ ఇన్ఫర్మేషన్ అనేది స్టార్ట్ చేశాను. అండ్ ఆ మెసేజెస్ అన్నీ కూడా రికార్డ్ అనేది ఇక్కడ పెట్టాను. సో అందరినీ బ్లేమ్ చేయడం లేదు, సో సారీ అందరికీ ఏమన్నా ఇబ్బంది అనిపిస్తే గనక. సో మీరు గమనించాలి, మీరు తెలుసుకోవాలి అని మాత్రమే ఈ వీడియో అనేది చేస్తున్నానండి. సో మీరు ఇది నా రిక్వెస్ట్గా తీసుకోవచ్చు మీరు. సో ఓకే ఫ్రెండ్స్, ఇక స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియచేయడం వలన ప్రైస్ తగ్గదు. సో ప్రైస్ తగ్గడం ఒకరి చేతుల్లోనో ఒక ఛానల్ చేతుల్లోనో ఇంకొక అంటే ఇలా ఉండదండి. స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియచేయడం వలన ప్రైజెస్ ఏ మాత్రం తగ్గదు, ఇది మీరు పూర్తిగా గమనించండి. సో ప్రైస్ పెరగాలి అంటే డిమాండ్ ఉండాలి, సప్లై ఉండాలి, సేల్స్ అనేది ఉండాలి. ఇవి ఉంటే మాత్రమే ప్రైస్ అనేది పెరుగుతుంది. సో పదే పదే చెప్తున్నానండి, ప్రైస్ పెరగాలి అండ్ ప్రైస్ ఉండాలి అంటే సేల్స్ ఉండాలి, డిమాండ్ అనేది ఉండాలి. కావలసిన టమోటా కంటే ఎక్కువ ఉంటే డిమాండ్ ఉండదు, ప్రైస్ ఉండదు. సో కావాల్సిన టమోటా కంటే కొంచెం తక్కువగా ఉంటేనే డిమాండ్ అనేది వస్తుంది, ప్రైస్ అనేది వస్తుంది. ఇంత చిన్న లాజిక్ మీరు తెలుసుకోకపోతే ఎలా అన్న.
సో ఓకే ఫ్రెండ్స్, ఇక ఆ రోజు ఈవినింగ్ 7వ తేదీ ఈవినింగ్ ఒక వీడియో అయితే చేశానండి. ఆ వీడియో లింక్ కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేశాను. సో ఎన్ని మెసేజెస్ అనండి, చాలా పాజిటివ్ మెసేజెస్ అనమాట. సో చాలా అందరు ఫార్మర్స్ అన్న వాళ్ళు కూడా చాలా ఒక వాళ్ళ ఇంట్లో ఒక చెల్లెల్లాగా ఒక అక్కలాగా నన్ను చూస్తారు. చాలా పాజిటివ్నెస్ ఉందండి ఫార్మర్స్ అన్న వాళ్ళ దగ్గర అయితేనేమో. బట్ కొంతమందికి వాళ్ళు కూడా అలా నెగిటివ్గా ఉండొద్దు అనేసి నేను ఈ వీడియో క్లారిఫికేషన్ అనేది తెలియచేస్తున్నాను, అంటే క్లారిటీగా తెలియచేస్తున్నాను. సో అన్న మీరు గమనించండి, ప్రైస్ అనేది అనంతపురం టొమాటో మార్కెట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియచేస్తే తగ్గదన్న. ఆ రోజు వచ్చిన స్టాకు 72,000 ప్లస్ బాక్సెస్. అండ్ మొలకల చెరువు, అంగళ్ళు ఎక్కడ చూసినా టమోటా అనేది హెవీగా ఉండింది. అండ్ డిమాండ్ లేదు, సప్లై లేదు, ప్రైస్ తక్కువగా వెళ్ళింది. సో లక్షల పెట్టుబడి పెట్టినటువంటి ఫార్మర్స్ అన్న టమోటా అనేది మార్కెట్కి తీసుకెళ్ళిన తర్వాత దడేల్మని ప్రైస్ అనేది పడిపోతే, అంటే ప్రైస్ లేకపోతే ఫ్రస్ట్రేషన్ అనేది ఉంటుంది, బాధ అనేది ఉంటుంది, కోపం అనేది ఉంటుంది. బట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ ఏం చేసింది అన్న? సో మీరు ఇది పదే పదే చెప్తున్నాను, మీరు గమనించగలరు. అండ్ నేను చేసే ఇన్ఫర్మేషన్, నేను ఇచ్చే ఇన్ఫర్మేషన్ కేవలం ఇన్ఫర్మేషన్ మాత్రమే తీసుకోండి. సో నేను ఏదో లక్షల సంపాదన ఉంది అనుకుంటున్నారేమో, జస్ట్ నేను ఫార్మర్స్ అన్న వాళ్ళకి యూజ్ అయ్యే కంటెంట్ మాత్రమే చేస్తున్నానండి. నేను అమౌంట్ గురించి ఆలోచన చేయడం లేదు. సో మీకు నేను అసలు అనుకోలేదు నేను రెవెన్యూ ఇలా చూపించుకోవాల్సి వస్తుంది అనేసి. నేను ఇక్కడ పక్కన స్క్రీన్ షాట్ పెట్టానండి నా నెల జీతాలు. సో మీరు ఇది గమనించండి. అండ్ నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు, ఇష్టం అస్సలకే లేదు. అంటే నేనేదో బాధల్లో ఉన్నానని అనుకోకండి అన్న. నేను చాలా మంచిగా, ఆ దేవుడు చాలా మంచిగా చూస్తున్నాడు, నేను చాలా హ్యాపీగా కూడా ఉన్నాను. సో నేను ఈ వర్క్ చేస్తున్నది ఈ శాలరీ మీద మోజుతో కాదు, శాలరీ మీద ఇంట్రెస్ట్తో అంతకంటే కాదండి. ఒక నెలకు అట్లీస్ట్ నాకు ఒక మొబైల్ నెట్ బ్యాలెన్స్ కూడా రాదండి నా శాలరీ. సో మీకు అర్థమవుతుందనే అనుకుంటున్నాను. సో నేను ఇలా చూపించుకుంటున్నందుకు నాకే బాధ అనిపిస్తోంది, బట్ అయినప్పటికీ మీకు తెలియచేయాలి కాబట్టి. సో ఈమె జీతాల కోసము ఇలా వీడియోస్ చేస్తుంది అనుకుంటున్నారేమో అనే ఒక కారణం చేత ఇలా రెవెన్యూ పిక్ అనేది యాడ్ చేయాల్సి వచ్చింది. నేను రెవెన్యూ కోసం చేయట్లేదు, మీకు పదే పదే చెప్తున్నాను. జస్ట్ ఇది నేను మంచి పనిగా, ఒక దేవుడి కార్యం, ఫార్మర్స్కి మంచి చేస్తే ఆ మంచి నాకు వస్తుంది, ఆ మంచి నాకు అంటే కొంచెమైనా హ్యాపీనెస్ ఉంటుందండి. ఏదైనా మంచి పని చేస్తే ఆ ప్రౌడ్నెస్ ఎలా ఉంటుందంటే లోపల చాలా ఆ ఫీల్ బాగుంటుందండి. సో మీరు ఇది గమనించగలరు. సో ఇది జస్ట్ కేవలం ఇన్ఫర్మేషన్, రైతన్నలు ఇంటి దగ్గర ఉన్న వాళ్ళకు ఇన్ఫర్మేషన్ తెలియచేయడం వరకునే తీసుకోండి. సో మీరు ఇది గమనించగలరు, పదే పదే చెప్తున్నాను. స్టాక్ ఇన్ఫర్మేషన్ తెలియచేయడం వలన ప్రైజెస్ అయితే ఏమాత్రం తగ్గవండి. డిమాండ్ ఉండాలి, సప్లై ఉండాలి, సేల్స్ అనేది ఉండాలి. సో ఇదే రీజన్స్. అండ్ ఈరోజు 1,70,000 ప్లస్ బాక్సెస్ వచ్చింది, బట్ అయినప్పటికీ అన్ని మార్కెట్లలోనూ ప్రైజ్ ఉంది. సో కారణం ఏమండి?
ఎక్కడా కూడా టమోటా తక్కువగా ఉంది. సో ప్రైస్ ఆటోమేటిక్గా వచ్చేసింది, డిమాండ్ అనేది ఉంది. బయ్యర్స్ 700 పెట్టాల్సిన చోట 800కు పలుకుతోంది. బీట్ అనేది ఆ విధంగా ఇస్తున్నారు, ఎందుకంటే ఆ టమోటాకి అక్కడ డిమాండ్ అనేది ఉంది. సో ఇది ఇన్ఫర్మేషను. అండ్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కటి, అది చిన్నది కానివ్వండి పెద్దది కానివ్వండి, అనంతపురంకి సంబంధించినటువంటి నాకు చిన్న ఇన్ఫర్మేషన్ తెలిసిన వెంటనే అది యూట్యూబ్లో పెట్టేస్తాను. సో నాకు శాలరీలు వస్తున్నాయి అందుకే ఈమె ప్రతిదీ చెప్తుంది అనుకోకండి. సో అది 10 మందిలో ఒక ఫార్మర్ అన్నకైనా యూజ్ అవుతుంది, యూజ్ అయ్యే కంటెంట్ అని మాత్రమే వీడియో అనేది షేర్ చేస్తున్నానండి. సో ఇదే అండి ఇన్ఫర్మేషను. అండ్ చాలామంది ఫార్మర్స్ అండ్ మ్యాక్సిమం నాకైతే నెగిటివ్ కామెంట్స్ రావండి, అండ్ నెగిటివ్ థాట్స్ అస్సలకే లేవు. అండ్ మంచి పని అని మాత్రమే చేస్తున్నాను. అండ్ ఇంట్లో ఎంత వర్క్ ఉన్నప్పటికీ కూడా, ఎంత పనిలో ఉన్నప్పటికీ కూడా నేను టైం టు టైం ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు లేట్ అయిందంటేనే ఎన్ని మెసేజెస్, ఎన్ని కామెంట్స్, ఎన్ని వాట్సాప్ కాల్స్ వస్తాయోనండి. ఈరోజు స్టాక్ చెప్పలేదు కదక్క ఏమైంది, అండ్ జలుబు చేసి గొంతు బాగాలేకపోతేనే అక్క ఏమైంది, హెల్త్ చూపించుకోండి అని ఎన్ని నాకైతే సంతోషం అనిపిస్తుందండి. ఈ వర్క్ చేస్తున్నందుకు హ్యాపీగా ఫీల్ అయ్యి నేను చేస్తున్నాను అంతే, శాలరీస్ కోసము. సో అండ్ సో హలో అనంతపూర్లో ఉన్న సబ్స్క్రైబర్స్ 80,000, హలో అనంతపూర్కే ఇంత వస్తే హలో ఫార్మర్కి ఎంత వస్తుందో మీకే ఊహించుకోగలరు. అండ్ 2 ఛానల్స్ ఎందుకక్క అనుకుంటున్నారేమో, చాలామందికి తెలుసు. లాస్ట్ ఇయర్ అన్ని మండీల వాళ్ళు వీడియోస్ మా వీడియో పెట్టండి, మా వీడియో పెట్టండి అనేవాళ్ళు. సో ఒక ఛానల్లో అన్ని వీడియోలు పోస్ట్ చేయలేక 2 ఛానల్స్ క్రియేట్ చేయడం జరిగింది. సో ఇప్పుడేమో వాళ్ళు వీడియోస్ ఇవ్వడం లేదు, అంటే మానేశారనమాట. అంటే వీడియోస్ అనేది లైవ్ యాక్షన్స్ అనేది షేర్ చేయకూడదు అనేసి. సో కష్టపడి సంపాదించాను కదండి సబ్స్క్రైబర్స్ని, సో అవి నేను పోగొట్టుకోలేను కాబట్టి అలాగే రన్ చేస్తున్నాను. ఎంత కష్టమైనప్పటికీ, ఎంత వర్క్ ఉన్నప్పటికీ, ఎంత బిజీగా ఉన్నప్పటికీ కూడా నేను వీడియోస్ అనేది ఆపకుండా చేస్తూనే ఉన్నానండి. హెల్త్ బాగున్నా బాగాలేకపోయినా నేను ఏదే అమౌంట్ కోసం అయితే కాదు, ఇది మీరు గమనించండి. నాకు ఒక పేరు వస్తుంది, ఈ వర్క్ చేస్తే మంచి పేరు వస్తుంది, ఫార్మర్స్ నుంచి మంచి బ్లెస్సింగ్స్, ఎన్ని మెసేజెస్ అనండి. సో మీరు మంచి పని చేస్తున్నారు, మీ ఫ్యామిలీ అంతా బాగుండాలి, మీ కుటుంబం అంతా బాగుండాలి. సో అండ్ సో ఇలాంటి మెసేజెస్ కామెంట్స్ చూస్తే చాలా హ్యాపీనెస్ అనిపిస్తుందండి. ఆ మెసేజెస్కి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి, వీళ్ళకి తెలియచేయాలి, సో యూజ్ అయ్యే కంటెంట్ చేయాలి అని అనిపిస్తుందండి. సో అంతేనండి, ఇది మంచి పని మాత్రమే అనుకుంటున్నాను. నేను హార్ట్ఫుల్గా చెప్తున్నాను. అమౌంట్ కోసం, అమౌంట్కి మీరు ఆశపడరా అనుకోకండి, దేవుడు చల్లగా చూడాలి అంతే మనకి. సో మీరు కూడా చాలా మంచిగా ఉండాలి, మంచి ప్రైజెస్ ఇంకా ఇంకా బాగా పెరగాలండి, ఫార్మర్స్ అన్న వాళ్ళందరూ కూడా బాగుండాలి. సో నేను ఎవరికి ప్రమోషన్స్ అండ్ ప్రమోట్ చేయాలనే ఇంటెన్షన్ లేదు. మన ఛానల్ ఎవరి కింద వర్క్ చేయడం లేదు, ఇది నా ఛానల్, ఇవి నా ఛానల్స్ మాత్రమే. కేవలం దీని owner hello Anantapur, hello farmer యొక్క ఓనర్ వచ్చేసి కవిత మాత్రమేనండి. ఎవరి కింద వర్క్ చేయడం లేదు, ఒకరిని ప్రమోట్ చేయాలని ఒకరికి ప్రమోషన్స్ చేయాలని ఏమాత్రం లేదండి. నేను ఎవరి దగ్గర అట్లీస్ట్ టమోటాలు కూడా తీసుకోనండి. 200 వెళ్ళని 300 వెళ్ళని టమోటాలు కొనుక్కొని తింటాం మేము. సో ఇది మీరందరూ గమనించుకోగలరు. అండ్ ఫార్మర్స్ అన్న వాళ్ళు చాలా మంచిగా ఉండాలండి. ఫార్మర్స్ బాగుంటేనే అందరూ బాగుంటారు. నేను కూడా ఒక రైతన్న ఇంటి నుంచినే వచ్చాను, ఒక రైతన్న కూతుర్ని, ఒక రైతన్న బిడ్డనేనండి. సో మీ ఇంటి ఆడపిల్లగా చూడండి నన్ను. ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీకు చాలా యూజ్ అవుతుందనే నేను ఈ ఫీల్డ్లోకి ఈ కంటెంట్ అనేది చేస్తున్నాను అనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ చాలా మంచిగా తీసుకుంటారని అనుకుంటున్నాను. సో ఎవరు కూడా బ్యాడ్గా తీసుకోకండి. అండ్ మన ఛానల్ ఎప్పుడూ కూడా రైతన్నకి ఉపయోగపడాలనే ఒక అంటే ఇంటెన్షన్తోనే వర్క్ చేస్తుంది. ఇది బాగలేదు, బాగుండదు అంటే మీరు చెప్పేయండి, నేను అది చేంజ్ చేసుకుంటూనే ఉంటాను. సో ఓకేనండి, ఇది చిన్న పెద్ద అని కాకుండా అనంతపురంకి సంబంధించినటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ డైలీ తెలియచేస్తానే ఉంటాను. మీ హలో అనంతపూర్ కవితక్క. Thank you.